అనంతపురం నగరంలోని వడ్డెర సంఘం జిల్లా కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు, సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడు వడ్డే సిమెంట్ పోలన్నలు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ తలుపుల మండలం పులిగుండ్లపల్లి పంచాయతీకి చెందిన రాజనాలపల్లి గ్రామ టిడిపి కార్యకర్త వడ్డే వల్లెపు నవీన్ కుమార్ పై నిన్నటి రోజున తప్పుడు దొంగతన కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో శారీరక, మానసిక హింసకు గురి చేసినట్లు తెలిపారు. నవీన్ తండ్రి గతంలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడంతో కక్షపూరితంగా వ్యవహరించారని, థర్డ్ డిగ్రీ టార్చర్కు గురై నవీన్ వీడియో మెసేజ్ రికార్డ్ చేసి ఆత్మహత్య చేసుకున్నారని పేర్కొన్నారు. సుగుణమ్మ, నరసింహారెడ్డి, ఈశ్వర్ రెడ్డి, విశ్వేశ్వర్ రెడ్డి వంటి వారిపై విచారణ జరిపి బాధ్యులైన ఎస్సైను సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు మాకు చాలా బాధాకరం. తలుపుల మండలము కదిరి తాలూకాలో రాజనాలపల్లిలో జరిగిన ఆత్మహత్య చేసుకున్నాడని అంటున్నారు. కానీ ఇది మేము పోలీసులు వైఫల్యమని మేము భావిస్తున్నాం. వడ్డెర సంఘం నుంచి, వడ్డెర నాయకుల నుంచి ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. అయితే నాకు తెలిసి మాకు అనుమానం ఏమొస్తుందంటే, పోలీసులు చేసిన ఇచ్చహింసలకు, వాళ్ళు కొట్టిన దెబ్బలకు అక్కడే చనిపోయినాడేమో, అందుకు ఈ విధంగా ఇచ్చేస్తున్నారనేది కూడా అనుమానం వస్తుంది. దీన్ని తీవ్రంగా చర్చించి అక్కడున్న ఎస్ఐని ఒక సామాజిక వర్గం, రెడ్ల సామాజిక వర్గం కంప్లైంట్ ఇచ్చి 15 మంది ఏకదమ్మున దండయాత్ర చేసినారంటే అది ఎంత మాత్రము నిజానిజాలు ఉన్నాయనేది కూడా ఒకరు ఆలోచించుకోవాలా. ఇవన్నీ ఆలోచించుకోకుండా స్టేషన్ని తీసుకుపోయి ఆ యువకుని ఆ విధంగా ఇది చేయడం చాలా దురదృష్టకరము. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే మనము ఎక్కడున్నామనేది కూడా ఆలోచించాల్సి వస్తుంది. బీసీ బిడ్డలకు రక్షణ కలిగించే విధానంగా ఏమన్నా ఉందా? ఇంకా రెడ్ల పాలనే నడుస్తుందా? రెడ్ల సామాజిక వర్గాందే పై చేయి ఉందా? బీసీలకు స్వతంత్రం ఎప్పుడొస్తుందో మాకేం అర్థం కావడం లేదు. మా ఒడ్డెర బిడ్డ ఉన్న ఆ నవీన్ని చేసినది దుర్మార్గంగా అతన్ని ఇబ్బంది చేసి పెట్టినారు. వాళ్ళు గతంలో వైసీపీ దాని తరపున పోటీ చేసి వీళ్ళు సర్పంచ్గా పోటీ చేసినారనే ఉద్దేశంతో కక్షపూర్వకంగా దొంగతనం లేని దొంగతనాన్ని అంటకట్టి ఈ విధంగా శిక్షించినారని చెప్పేసి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అయితే అక్కడున్న అధికారులకు, పై అధికారులకు మేము ఒకటే హెచ్చరిస్తున్నాము. సత్యసాయి జిల్లా ఎస్పీకి, డిఎస్పీకి, సిఐకి ఆ ఎస్ఐ మీద ఫస్ట్ ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి.
వడ్డెర సంఘం నుంచి మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. సస్పెండ్ చేయకపోతే సస్పెండ్ చేసి ఎంక్వైరీ కూడా వేయాలి. ఇది నిజం ఎంత మాత్రం అతను ఏదన్నా దాని పాల్పడి మా వాడిని ఏమన్నా ఇబ్బంది పెట్టినాడు అనేది కూడా మాకు అనుమానం వస్తుంది. ఆ అవమానంతో చనిపోవడం కూడా ఒక నిదర్శనమే. ఇది తీవ్రంగా ఆలోచించి అక్కడున్న ఉన్నతాధికారులు దాన్ని ఎంక్వైరీ చేసి ఫస్ట్ సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలని చెప్పేసి పోలీస్ అధికారులకు నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. అయితే మీరు ఒకటే దృష్టిలో పెట్టుకోండి, ఏమాత్రం 4-5 రోజుల్లో మీరు ఎలాంటి స్పందించకపోతే అక్కడున్న ఎమ్మెల్యే అయితేనేమి, అక్కడున్న అధికారులు అయితేనేమి, అక్కడున్న నాయకులు అయితేనేమి స్పందించకపోతే సత్యసాయి జిల్లాలో ఎస్పీ బంగ్లా దగ్గర ఖచ్చితంగా మేము ధర్నాకి దిగుతాం. ఈ ప్రణాళికలు మేము రెడీ చేస్తున్నాము. తీవ్రంగా దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఈ ఉద్యమం తీవ్రంగా ముందుకు తీసుకుపోతామని కూడా హెచ్చరిస్తున్నాం.